అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి బిల్డింగు ఎలివేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ సేల్కుంది. ఈ స్టెప్స్ అయితే చూస్తున్నారు మీరు. ఎంట్రన్స్ ఐరన్ గేట్ అండి. ఇక్కడ వచ్చి మనకి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్, పైన జిప్సమ్ సీలింగ్ కూడా చూస్తున్నారు మీరు. ఇక్కడ main door teak wood door ఇచ్చారండి. రెండు 2 బెడ్రూమ్స్ ఉంటాయి, హాలు, కిచెను, డైనింగ్ ఉంటుంది. చాలా విశాలంగా అయితే ఉంటుంది. 125 స్క్వేర్ యార్డ్స్, 125 గజాల ఇండివిజువల్ హౌస్ వెస్ట్ ఫేసింగ్లో సేల్కి అయితే ఉంది. ఈ హౌస్ ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. కొంచెం లోపలికే వెళ్ళవలసి ఉంటుంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా వచ్చి మీకు 60 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుందండి. కబ్బోర్డ్ వర్క్స్ మొత్తం కూడా కంప్లీట్గా చేసిస్తారు. రెడీ టు మూవ్ హౌస్ అన్నమాట. కొంచెం లోపలికి ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారు. సెకండ్ బెడ్రూమ్ ఇది. సెకండ్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇదంతా టీవీ నెట్ కబోర్డ్ అయితే ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ సైడ్ కిచెన్ వస్తుంది. కిచెన్ బ్యాక్ సైడ్ వచ్చి wash area plus common bathroom ఉంటుంది. ఈ హౌస్ కాస్ట్ అయితే 70 లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఇదంతా కిచెన్ ఏరియా. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. 125 స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగులు. కాస్ట్ అయితే 70 లక్షలు చెప్తున్నారు. New individual 2 bedroom house. Thank you.